నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. దారుణాతి దారుణం అయితే జరిగిపోయింది. ఇన్నాళ్ళు సాక్షి వాళ్ళు లేకుంటే వైసీపీ సోషల్ మీడియా లేకుంటే వైసీపీ కార్యకర్తలు అడప అడప ఈ యొక్క కూటమి ప్రభుత్వము వైసీపీ వారిపైన అక్రమ అరెస్టులు లేకుంటే అక్రమ కేసులు పెడుతుంది అంటే ఏందో అనుకున్నాను. పూర్తి స్థాయిలో నాకైతే జ్ఞానోదయం అయిపోయింది. పూర్తిగా వివరాలకైతే వెళ్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఒక ప్రూఫ్లు అంటూ చూపిస్తాను ఈ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు ఎందుకు పెడుతుంది అనేది, నిజమా అక్రమా సక్రమా అనేది ఒక్కసారి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూడండి ఫస్ట్. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి వృద్ధుడి పేరు వెంకటేశ్వర శర్మ. ఈయన ఆషామాషి వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రుడు. అందులో భాగంగా మనం ఇన్నాళ్ళు మాట్లాడుతున్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడు, వైసీపీ లీగల్ సెల్లో అత్యంత ముఖ్యమైన సభ్యుడు అనమాట. పాపం ఈ వ్యక్తి ఏదో ఎక్సర్సైజ్ చేసుకుందామని చెప్పి అట్టా ఇట్టా చిందులేస్తా ఉంటే ఈయన పైన అక్రమ కేసులు పెడతారా అంటే తలపైన కొంచెం డబ్బులు పెట్టుకున్నాడు. ఈ లోపు ఇంకొక వీడియో చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఈ వీడియో చూసారా? పాపం మహిళలకి ఈయన డబ్బులు ఇస్తున్నాడు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే మహిళల తలలపైన డబ్బులు ఇసిరేస్తున్నాడు. ఎంత అది అసభ్యకరమా లేదా, లేకుండా అంటే జగన్మోహన్ రెడ్డి గారి యాసలోనూ వాళ్ళ భాషలోనూ లేదంటే వైసీపీ కార్యకర్తల భాషలో చెప్పాలంటే పాపం ఆ మహిళలకి ఈయన చేదోడు వాదోడుగా నిలుస్తున్నాడా లేదనేది మీరు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, ఇది చూడండి. ఈ మనిషి పాపం ఈ వెంకటేశ్వర శర్మ అలుపు వచ్చి వచ్చి పాపం పడుకున్నప్పుడు బెడ్షీట్ లేక పాపం ఆయన ఒంటి పైన ఐదు వందల నోట్ల రూపాయల కట్టలో పెట్టుకున్నాడు. ఎక్కువ చలువుతుందని చెప్పి పాపం తలపైన కూడా పెట్టుకున్నాడు పడుకునేటప్పుడు. పాపం ఇంత పేద వ్యక్తికి ఆయన సరదాగా నిద్రపోతా ఉంటే ఆయన పైన అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారు అనేది పాయింట్. సరే, అసలు కేసు ఎందుకు పెట్టారు? ఈ మాదిరి డబ్బులు పెట్టుకోవడము, ఆడాడ మహిళలతో తిరగడము, లేకుండా అంటే ఈయన ఇంటికి ఆడవాళ్ళని పిలుచుకొని లేదంటే విదేశాలకు పోయి ఆడవాళ్ళ దగ్గర అది ఇది చేసినటువంటి సంఘటనలన్నీ నేను చూపించాను. అందుకు కేసు రిజిస్టర్ కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి అంటే సాక్షి వాళ్ళు అనేటువంటి భాషలో అక్రమ కేసు ఏందిరా అంటే, గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే వెంకటేశ్వర శర్మ అనేటువంటి వ్యక్తి ఆ రోజున లీడింగ్ అడ్వకేట్గా ఉండి ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నుంచి యువకుల్ని వాళ్ళతో లాబింగ్ చేసి అన్నా లేదా తమ్ముడు అని పిలిచి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని లక్షల్లో మీకు సచివాలయంలో ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి కొన్ని కోట్లాను కోట్లు ఆర్జించాడు.
ఆ రోజు నుంచి ఏమైనా సరే మా అన్న ఉద్యోగం తీస్తాడు కదా, ఉద్యోగం తీసిస్తాడు కదా అంటా ఉన్నారు. అప్పటికి నాలుగేళ్ళు ఐదేళ్ళు జరిగిపోయింది. ఆ జరిగిపోయిన తర్వాత ఏదేమైనా కూడా కూటమి పార్టీలు ప్రభుత్వం ఫామ్ చేశాయి. ఇప్పుడు కూడా ఆయనకి ఏది వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇచ్చేయాలనేటువంటి మినిమం బేసిక్ సెన్స్, కనీసం ధ్యాస లేకుండా ఏం చేస్తానంటే ఆడపిల్లలతో తిరగడం ఈ మాదిరి చేస్తూ వచ్చాడు. ఏదైతే ఆ పిఠాపురంకి సంబంధించినటువంటి యువకుల్ని నిట్ట నిలువునా ముంచేశాడు. అందుకే అక్రమ కేసులు పెట్టేస్తారా? ఇందుకు కూడా పాపం ఈ కూటమి ప్రభుత్వంలో అక్రమ కేసు అనేది పెట్టలా. ఎస్, ఇప్పుడు చెప్తున్నా ఇది అక్రమ కేసు కాదురా నాయనా, సక్రమమైన కేసు. కనీసం ఆ మాత్రం కూడా ఆయన పైన కేసు పెట్టకుండా ఉంటే ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం పైన ఈ కోపాద్రిక్తులు అవుతారు. సార్ వాళ్ళు అంత తప్పులు చేస్తుంటే ఎందుకు సార్ కేసులు పెట్టలేదని చెప్పి వైసీపీ కార్యకర్తలే కూటమి పార్టీ వాళ్ళు ప్రశ్నించేటువంటి అవకాశం ఉన్నది. అంతెందుకు టీడీపీ వాళ్ళు జనసేన యొక్క కార్యకర్తలు కూడా అడుగుతున్నారు, ఎందుకు సార్ ఇట్లాంటి వాళ్ళని రోడ్ల పైన వదులుతున్నారు, కనీసం కేసులు పెట్టలేదు కదా అని చెప్పి. ఏది ఏమైనా కూడా ఒక మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఈరోజు వెంకటేశ్వర శర్మ పైన విజయవాడలో కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఆ కేసు ఏంద్రాన్ని పూర్వాపరంలోకి పరిశీలించి చూస్తే ఆయన పైన రిజిస్టర్ అయినటువంటి case seventy one sub section one sub section I కింద ఏం చేశాడంటే, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక మహిళకి డైవర్స్ కావాలని ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన పెద్ద ఆయన కదా, ముసలి ఆయన కదా, ఏది ఏమైనా కూడా న్యాయం చేస్తాడు, ఈ యొక్క చట్టంలో మెళుకులు అన్నీ తెలుసు, క్లియర్ కట్గా క్లీన్గా ముందుకెళ్ళొచ్చు, డైవర్స్ అయితే తీసుకుందని చెప్పి ఆయన కాడికి పోతే ఆయన ఏం చేశాడంటే, సరేలేమా నేను డైవర్స్ అయితే తీసిస్తాను అని చెప్పి ఆ మహిళతో ఈయన అసభ్యంగా ప్రవర్తించాడు. ఇందుకు ఈ సాక్షి వాళ్ళు రాసేది ఏంటంటే, ఈరోజు కేసు రిజిస్టర్ అయింది కదా, దీనికి కూడా అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు అని ఏడ రాస్తారు నాయన, మీకు దండం. ఏంటంటే వైసీపీ కార్యకర్తలు అంతో ఇంతో ఒక పది శాతం మంది మంచోళ్ళు ఉన్నారు, వాళ్ళ నిట్ట నీళ్ళున ముంచొద్దు. ఏది ఏమైనా కూడా వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ విచక్షణకు వదిలేయండి, వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేయడము ఆ విధంగా చేసి వాళ్ళకే మీ పైన విరక్తి కలిగే విధంగా నిజమైన విపక్షం కానీ నిజమైన ప్రతిపక్షం కానీ అంతో ఇంతో బాగుండాలి అనేటువంటి వాళ్ళకి కూడా మైండ్ సెట్ ఉండి ఉండి. ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తం చూసాం కదా, ఒక్కసారి చెప్పండి, ఇటువంటి లీడింగ్ పొజిషన్లో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళ పైన ఇది అక్రమ కేసు అంటారా, సక్రమమైన కేసు అంటారా? కేసు పెట్టడం న్యాయమే కదా అనేది నేను కన్ఫామ్గా చెప్తాను. మ్యాటర్ ఏంటంటే అరగని తేపులకి ఆకలి తేపులకి చాలా తేడా ఉంటుంది. ఏంది అరగని తేపులు అనమాట. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు బి గ్రేడ్ సి గ్రేడ్గా వెలుగున్నటువంటి ఇటువంటి వాళ్ళందరూ డబ్బులే డబ్బులు డబ్బులే డబ్బులని దండుకున్నారు. నేను చెప్పినట్టు అరగని తేపులు అంటా కదా, ఐదేళ్ళు సంపాదించినటువంటి డబ్బులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర సంవత్సరం ఆరు నెలలు ఏడు నెలలు దాటిపోతా ఉన్నాయి కదా. ఇప్పటికీ ఆయన దగ్గర డబ్బులు కరిగిపోగా అప్పుడు సంపాదించినటువంటి డబ్బు మదంతో ఇవాళ మహిళల పైన ఆకృత్యాలకి అఘాయిత్యాలకి పాల్పడుతూ ఉన్నాడంటే అది ఏమనుకోవాలి? అది ఈయన మళ్ళీ లీడింగ్ లాయరు, ఒక లాయర్ ఏంటి, చట్టం గురించి అంత తెలిసి రాజ్యాంగాన్ని గౌరవించవలసినటువంటి ఇటువంటి వ్యక్తులు ఈ మాద చేస్తూ ఉంటే సమాజంలో ఇంకా సాధారణమైన మనుషులు వాళ్ళు ఏం చేస్తారు? ఇటువంటి వాళ్ళు చూసే కదా నేర్చుకునేది, వాళ్ళపైనే కేసులు పడలా, మా పైనే సార్ కేసులు పడేదని చెప్పి సమాజంలో ఖచ్చితంగా ఈ యొక్క మానసిక రుగ్మత పెరిగిపోయి ప్రభుత్వాలపైన తిరుగుబాట్లు జరుగుతూ ఉంటాయి. అందుకు ఇట్లాంటి వాళ్ళపైన కేసులు పడాలా, ఇంకా మొహమాటం లేదు, ఉపేక్షించేది లేదు.
ఏ సాక్షి వాళ్ళు, వైసీపీ సోషల్ మీడియాలో ఎవరు ఎన్నైనా రాసుకోండి, అక్రమ కేసులు అక్రమ కేసులు ఏదన్నా రాసుకోండి సార్. ఈ ఇటువంటి వాళ్ళు ఇటు పెద్ద చేపలు ఉన్నారు కదా, ఇటువంటి వాళ్ళే బూచి. వైసీపీ కార్యకర్తలు కూడా క్లియర్ కట్గా అర్థమైపోయింది. వైసీపీ గత ఐదేళ్ల హయాంలో పాపం అట్టడుగున ఉన్నటువంటి కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి బాగు కోసం, ఆయన వెలుగు కోసం, ఆయన సీఎం అయ్యేదాని కోసం అన్నేళ్లు కష్టపడితే వాళ్ళు కాదు బాగుపడింది. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఏడు వందల కోట్లు పేపర్ పైన చూపించేటువంటి డబ్బులు ఆ రకంగా దండుకుంటే ఇంకా అనఫిషియల్గా దాదాపు యాభై వేల కోట్లు దండుకున్నారని చెప్పి మనకు వినిపిస్తున్నటువంటి వార్తలు. ఆయన కాక ఇంక ఇసుకలోను, గ్రావెల్స్లోను, అంతెందుకు నెల్లూరుకు సంబంధించినటువంటి ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అంతెందుకు అంబటి రాంబాబు కావచ్చు, లేకుండా ఉంటే విడదల రజని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, ఆఖరికి దేవుని అడ్డు పెట్టుకొని ఆర్కే రోజా ఆ రోజు టికెట్ నమ్ముకొని సంపాదించేటువంటి వ్యవహారం కావచ్చు, లేకుండా ఉంటే టీటీడీలో కల్తీ నెయ్యి కావచ్చు, ఇంకా పరకామణిలో ఒక దొంగ దొంగతనం చేసి ఆ దొంగ దగ్గర దొంగతనం చేసినటువంటి వాళ్ళు గజ దొంగలు, ఇలా ఎవరి పైన కేసులు పడినా కూడా మీకు అదేమంటారంటే ఊతపద మాదిరి తయారైపోయింది. అక్రమ కేసు, అక్రమ కేసు, అక్రమ కేసు అని చెప్పి. ఇవాళ ఏది ఏమైనా కూడా వైసీపీలో number one, number two, number three ర్యాంకుల కోసం పోటీ పడుతూ ఉన్నటువంటి వ్యక్తుల్లో అంతకు మించి అధిక మేళా అన్నట్టు ఆల్రెడీ మనం చూసాం. అనంతపూర్లో ఆ రోజు హిందూపురం నుంచి ఎంపీగా నిలబడినటువంటి ఆ గోరంట్ల మాధవ్ కావచ్చు, లేకుండా అంటే అంతకు ముందే తన సహజ శైలితో ప్రజల్లో నానుడిగా ఉండి ఆయన ఒక గొప్ప పేరు సంపాదించుకున్నటువంటి అంబటి రాంబాబు కావచ్చు, ఇప్పుడు తాజాగా మన వెంకటేశ్వర శర్మ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో అనుయాయులు, భక్తులు. ఇటువంటి వాళ్ళపైన మీ పూర్తి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు నేనైతే కోరుతున్నా. ధన్యవాదాలు.